బుద్ధి రేకేహ కురు నందన. మన యొక్క బుద్ధి ఎప్పుడు స్థిరంగా ఉండాలి. భౌతికమైనటువంటి ఒడిదుడుకులు, కష్టాలు ఇవన్నీ తాత్కాలికమైనటువంటివి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మన యొక్క విశ్వాసం భగవంతుడి పట్ల చెక్కు చెదరకూడదు. మన యొక్క సాధన అనేది ఇంకా ఇంకా ఇలాంటి విమర్శలు వినపడితే ఇంకా పెరగాలి. యాక్చువల్లీ మన యొక్క సాధన, మన యొక్క స్థిరత, వాళ్ళే ఒకప్పుడు ఆ యొక్క స్థిరత్వాన్ని చూసి వాళ్ళే మారుతారు. సమాజాన్ని చూసి మనం భక్తిని అడ్జస్ట్ చేసుకోకూడదు, మన భక్తిని చూసి సమాజం అడ్జస్ట్ చేసుకోవాలి.
Mm.
సో కాబట్టి దృఢ విశ్వాసం భగవంతుడి పట్ల, భక్తి పట్ల పొందడం అనేది చాలా ముఖ్యం. అలా దృఢ విశ్వాసం కలిగినటువంటి భక్తుల యొక్క సాంగత్యాన్ని పొందాలి.
Yes. Mm.
అప్పుడు అటువంటి దృఢత ఉన్నటువంటి భక్తుడి యొక్క ప్రభావం వల్ల ఈ జనసామాన్యం కూడా అలా భక్తులుగా మారిపోతారు. సో ప్రహ్లాద మహారాజు యొక్క భక్తి ఎంతో స్థిరమైనటువంటిది. సో కాబట్టి మొత్తం అసురు బాలకులు వాళ్ళు ఫస్ట్లో వినల మాట, తర్వాత వాళ్ళందరూ కూడా ఆయన మాటే విన్నారు. మొత్తం అసురు కులం మొత్తం వింది మాట. సో కాబట్టి భక్తి దివ్యమైనటువంటిది, శక్తివంతమైనటువంటిది, అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది. కాబట్టి దాని పట్ల మన యొక్క రిజల్యూటెడ్ కాన్షియస్నెస్, వ్యవసాయాత్మిక బుద్ధి ఏకేహ కురునందన. సో రిజల్యూటెడ్ కాన్షియస్నెస్ ఉండాలి.
Mm.
హరే కృష్ణ.
Hare Krishna.